దక్షాధ్వరధ్వంసన కార్యదక్ష మద్దక్షనేత్రస్థిత సూర్యరూప కటాక్షదృష్ట్యా మనుజప్రసాద మన్నేత్రరోగం శమయ త్రినేత్ర. ఓ త్రినేత్ర, దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేయటంలో సమర్థుడవు. నీ కుడి కన్ను సూర్యునిలా ప్రకాశిస్తుంది. నీ కటాక్ష వీక్షణతో మానవులకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తావు. నా నేత్ర సంబంధిత రోగాలను నయం చేయము. వామాకృతే శుభ్రశశాంకమౌలే మద్వామనేత్రస్థితచంద్రరూపా సహస్రనేత్రాద్యమరప్రపూజ్య మన్నేత్రరోగం శమయ త్రినేత్ర. ఓ త్రినేత్ర, ఎడమ కన్ను చంద్రుని వలె ప్రకాశిస్తూ ఉంది. వేల కళ్ళు గల దేవతలచే ప్రతినిత్యం పూజలందుకునేవాడా, నా నేత్ర సంబంధిత రోగాలను నయం చేయుము. సర్వజ్ఞానిన్ సర్వనేత్రప్రకాశాం మజ్ఞానాక్షి క్షేత్రజాగ్నిస్వరూపాం భక్తస్యాశ్రుం శ్వాశ్రువన్మన్యమానా మజ్ఞానాక్షిం హే శివోన్మిలయాసు. ఓ త్రినేత్ర, సర్వజ్ఞానం కలవాడవు నీవు. అన్ని నేత్రాలకు ప్రకాశాన్నిస్తావు. నా అజ్ఞానాన్ని తొలగించు. అగ్నిస్వరూపంలో ఉన్నావు కదా ఓ స్వామి, నా కన్నీళ్లను తీసివేసి నా అజ్ఞానాన్ని తొలగించు. నేత్రాత్తోయ ప్రపాతం శమయ శమయ భోదూరదృష్టిం ద్విదృష్టిం రాత్యంధత్వాఖ్యరోగం శమయ శమయ భో చక్షుషో స్పష్టదృష్టిం. కంటి నుండి నీరు కారటం, దూరదృష్టి, ద్విదృష్టి, రాత్రి అంధత్వం, అస్పష్టమైన దృష్టి ఇలాంటి కంటి సమస్యలున్నవారు ప్రతి నిత్యం ఈ త్రినేత్ర శ్లోకాన్ని చదువుకుంటే మనకి మంచి దృష్టి కలుగుతుంది.